హల్లెలూయా, హల్లెలూయా.
సంతోషం. అంటే మైనారిటీ డిపార్ట్మెంట్ అంటే కొంచెం ఆదరణ. తర్వాత మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు, మన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, మన కలెక్టర్ అండ్ మొత్తం గంట ఐదు నిమిషాల కార్యక్రమం. మరి ఏదైతే ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా ఉన్నారు. ప్రెసిడెంట్ ఓసీ డీసీఏ ఉపదేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. వచ్చారు.
దేవుడు ఈ సమయాన్ని ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు. నారా చంద్రబాబు నాయుడు గారికి, జిల్లా యంత్రాంగానికి, ఇక్కడ కూడి ఉన్న నాయకులకు, కలెక్టర్ గారికి నా యొక్క శుభ. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణమందు ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో వ్రాయబడి ఉంది. యేసు ప్రభు గురించి మూడు మాటల్లో ఒక మాట ఏంటంటే, యేసు ప్రభు పుట్టినప్పుడు అతను పుట్టిన ఇంటి మీదకి వచ్చారు, గొర్రెల కాపర్లు వచ్చారు. మనము యేసు ప్రభు వారు దేవుని కుమారుడు అని చెప్పటానికి ఒక యూనివర్స్ మొత్తము కూడా ఐక్యముగా కూడి అక్కడికి రావటం జరిగింది. కాబట్టి మొదటి మాటలో మనము యేసు ప్రభు వారు దేవుని కుమారుడని పశ్చాత్తాపడతాడు. కానీ అంతరంగములో ఉన్న ప్రతి బలహీనతని క్షమించటానికి, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఒక సముద్రములో వాటర్ ప్యూరిఫై చేయడానికి ఇజ్రాయెల్ ఒక టెక్నాలజీ వాడినట్లు ప్రజల్లో ఉన్న పాపమును తొలి తీసివేయటానికి యేసు ప్రభు వారు తన రుగ్మతలను తొలగించడానికి, లోకమును రక్షించటానికి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి ఉన్నారు. అందుకే మనమందరము సంతోషించాలి. కాబట్టి ఆయన వారి ప్రజలను వారి పాపము నుండి ఆయన రక్షించును. కాబట్టి యేసు ప్రభు వారు దేవుని కుమారుడు. ఆయన పుట్టిన ఈ దినమును జ్ఞాపకం చేసుకొని మనము సంతోషించాలి. ఈ సమయం ఇచ్చిన మెయిన్ డిప్యూటీ కలెక్టర్ గారు.
పోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా ఆలోచనలన్నీ ఎన్నో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, బలవంతం.
తారీఖు సాయంత్రం అనేది క్యాండిల్ లైట్ సర్వీస్ అనేది జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్లో దానికి అటెండ్ అయితేనే ఆ సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం కూడా నిజంగా అది ఆనందంగా ఉంటుందని పూర్తిగా నమ్మేవాడిని నేను. ఆ నమ్మకంతోనే ఎప్పుడు కూడా ప్రపంచంలో ఎక్కడ కూడా వెళ్ళినా ఇది పండుగ అంటేనే పూర్తిగా ప్రపంచం అంతా అన్ని దేశాల్లో జరుపుకునే పండుగ అది. క్రైస్తవ సోదర సోదరిమణులందరూ కూడా అందుకే భగవంతుడు అనేది దావీదు పట్టణం నందు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేది పూర్తిగా కూడా యేసు భగవాను నమ్ముతున్నా, నేను నమ్ముతాను కూడా ఉన్నప్పుడని కూడా తెలుపుకుంటూ wish you Merry Christmas and Happy New Year. Thank you.
ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి జిల్లా అఫీషియల్గా జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు డోలా బా గారు ఎలాంగేటెడ్ ప్రసంగం కూడా చేశారు. సో నేను ఎప్పుడు కూడా మేము కూడా చిన్నప్పటి నుంచి కూడా క్రిస్టియన్ స్కూల్స్లో చదువుకున్నాం. సో మిషనరీ స్కూల్స్లో మేము చదువుకున్నాం కాబట్టి చిన్నప్పటి నుంచి సో మేము ఎదిగిన తర్వాత ఈ క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఎస్పెషల్లీ క్రిస్మస్ ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే జాయ్ టు the world. ఇందులో ఏంటంటే మే- ముఖ్యంగా ప్రేమ, లవ్ అండ్ డెడికేషన్, రెండోది ఏంటంటే స్మైల్. సో ఇవన్నీ మనకి జీసస్ క్రైస్ట్ ద్వారా ఈ లోకానికి ఇవ్వబడి ప్రతి ఒక్క రిలీజన్స్లో కూడా డిఫరెంట్గా ఆ యొక్క సందర్భాలు బట్టి ఆ యొక్క మంచిని చెప్పే రిలీజియన్స్ ఉంటాయి. అదేవిధంగా క్రైస్తవుల్లో కూడా, క్రిస్టియానిటీలో కూడా అప్పటికి there is no hope. ఆ సొసైటీలో గాడ్ హ్యాస్ టోల్డ్ సంథింగ్, అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి అనేది చెప్పడం జరిగింది. అయితే అది ఏమి ఇక్కడ లేదు. There are so many differences are there. తర్వాత ఒక రిలేషన్స్ మంచిగా లేవు, హ్యాపీనెస్ లేదు. Then what is this అనే టైంలో Then the God has given a word. ప్రజలకు ఒక హోప్ ఇచ్చారు గ్రంథాల్లో. అదేమిటంటే, నేను ఒక కుమారుడిని పంపిస్తున్నాను. పంపించినప్పుడు అతని యొక్క అతను వచ్చి మీకు మీతో పాటు ఉంటూ ఏది మంచి ఏది చెడు చెప్తూనే మీకు బదులుగా ఆయన సాక్రిఫైస్ చేస్తాడనేది ముందుగానే నిర్ణయించి ఆయన ఇక్కడ పంపించడం ద్వారా ఎప్పుడైతే ఆయన ఇక్కడ లోకంలో వచ్చాడో అప్పుడు ప్రజలందరూ కూడా హ్యాపీ అయ్యారు. They relieved their burden. Yes, దేవుడు పంపించినట్టు ఒక మనిషి మనకి వచ్చాడు, మనతో పాటు ఉంటాడు అని. సో ఆయన ఎప్పుడైతే వచ్చాడో ప్రజల్లో ఒకలాంటి ఆనందం.
దైవ మార్గాన్ని చేర్చాలని సూచించినటువంటి లోకరక్షకులు జీసస్ క్రైస్ట్ తను సిలువ మోస్తూ ప్రజల పాపాలను భరిస్తూ అదేవిధంగా రక్తాన్ని చిందిస్తున్నప్పటికీ కూడా ప్రజలకి విశ్వాసాన్ని కల్పిస్తూ దైవ చిత్తం అనే దాన్ని సూచించినటువంటి మహోన్నత వ్యక్తిత్వంతో ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి మతం విశ్వదేవుడిగా ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ జన్మదినం సందర్భంగా క్రైస్తవ సోదరులందరికీ కూడా నేను క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
జన్మించినాడు శ్రీ యేసురాజు బెత్లెహేమందున, సర్వోన్నతుడు వెలసినాడు రక్షణిచ్చుటకు. అక్షయ మార్గము నడిపించే మానవుడై, నిజమే నిజమే స్థిరవరుడై ఉదయించే, రేడు నేడు జనించినడు ఆనందం అద్భుతం. రేడు నేడు జనించినడు సంతోషం సమాధానం. లేఖనం నెరవేర్పుకై ఏతించెను.